మూడు సార్లు, సోమ, శుక్ర, బుధ.
ఇంకా కూడా చూస్తారా?
మేడం బాగుందా? ఇంకా కొంచెం మసలాలి. ఇప్పుడే బోని కోసిన.
పల్చగా ఉందా, చిక్కగా ఉందా?
అలా లేవద్దా?
సార్, అది ఉడకాలి ఇంకా.
అదొక సిస్టమ్ ఇప్పుడు మనకు కాదు ఇది.
సార్ కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి వచ్చి తినిపోతా ఉంటా.
సార్, పిల్లలకు అల్పాహారం పంపిస్తా, ఎంత ఖర్చు అయినప్పటికీ. అంటే ప్రతి సంవత్సరం పెడుతున్నాం మనం. ఈ సంవత్సరం కూడా ఈ సంవత్సరం మాదిరిగానే పెడదాం. గవర్నమెంట్ వచ్చినప్పటికీ అది ఉంచుకుందాం. కాకపోతే మనం ఫస్ట్ స్టార్ట్ చేద్దాం. అవి అన్ని స్కూళ్ళకు మెసేజ్ పోతుంది. మన పిల్లలు మంచిగా పౌష్టికంగా, ఆరోగ్యంగా చదువులో రాణించాలంటే వాళ్ళకు ఆరోగ్యంతో పాటు చదువు కూడా ముఖ్యమే అని చెప్పి వాళ్ళకు ఒక్కటే తింటే బోరు కొడుతుందని ఉప్మా పంపినాం, అటుకులు పంపించిన, బిస్కెట్స్ పంపించిన. ఎందుకంటే వాళ్ళకు లేట్ అవర్స్ అవుతుంది. దయచేసి మీకు చిన్న రిక్వెస్ట్, ఈ నెల రోజులు ప్రత్యేకమైన దృష్టి పెట్టండి పిల్లల మీద. మార్చి 18 నుంచి ఎగ్జామ్ స్టార్ట్ అయింది. రాజన్న సిరిసిల్ల జిల్లాలో కాకుండా స్టేట్ లెవెల్లో మన వెంకంపేట పేరు వస్తే మాకు వస్తుంది గొప్ప విషయం, టీచర్లకు వస్తుంది, మీకు వస్తుంది. అందుకని మీకు మరొకసారి చేతులెత్తి నమస్కరిస్తున్న, పిల్లలకు ఇంటికాడ వచ్చినాక కొన్ని బీడీలు చుట్టుర్రి, కొంచెం బోళ్ళు తోముర్రి, మళ్ళీ కొంచెం ఊడువర్రి, చెయ్యుర్రి అని దయచేసి చెప్పకండి. ఈ ఫంక్షన్ ఏమైనా మా అక్క బిడ్డ ఫంక్షన్ ఉంది, మా చెల్లె బిడ్డ ఫంక్షన్ ఉంది.
10th class పిల్లలకు అల్పాహారం అనే ప్రోగ్రామ్కి స్టార్ట్ చేసినందుకు ప్రత్యేకంగా నేను రాజు గారిని అభినందిస్తున్నాను. అదేవిధంగా విద్యకు వస్తే ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు చదవడం ఒక ఎత్తు, 10th class చదవడం ఒక ఎత్తు. ఫస్ట్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్ వరకు ఎక్కడ ఫెయిల్ అయినా మనకు ఒక ఛాన్స్ ఉంటుంది, ప్రమోషన్ చేసి మీదికి పంపిస్తాం పిల్లవాడు చదివినా చదవకపోయినా. కానీ 10th క్లాస్లో మాత్రం ఒక్కసారి తప్పితే మళ్ళీ ఛాన్స్ అనేది రాదు. కాబట్టి మేము కూడా మా వంతు శ్రద్ధ తీసుకుంటున్నాము. మార్నింగ్ ఒక స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నాము, ఈవినింగ్ ఒక స్పెషల్ క్లాస్ తీసుకుంటున్నాము. అది కాకుండా కూడా ఒకవేళ అవసరం ఉంది, సండే రోజు మేము మా పిల్లలకు మేము స్పెషల్ క్లాస్ తీసుకుంటాము అని చెప్పి ఈ స్కూల్ వాళ్ళు పెడతాము అని అంటే కూడా మీరు కూడా సహకరించి 10th class వరకు మాత్రం పంపించండి. ఇది ఒకటే నెల రోజులు, దాని తర్వాత మళ్ళీ అవసరం పడదు. ఇంకోటి, ప్రతిరోజు కూడా మేము ఒక ఇంపార్టెంట్ టాపిక్ అనేది కూడా మేము ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసినాము ఆల్ 10th class స్కూళ్ళకు. ప్రతిరోజు ఒక టాపిక్ ఇస్తాము. ఆ టాపిక్ మీద మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు పిల్లలు ప్రతి స్టూడెంట్కి నేర్పిస్తారు. నేర్పించి సాయంత్రం మళ్ళీ టెస్ట్ పెడతారు. ఆ టాపిక్ మీద పర్ఫెక్ట్ అయిపోతారు. ఆ విధంగా ఈ రోజు నుంచి ఇంకొక 50 రోజులు ఉంది. 50.
ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఇంతకుముందు మరి ఉపాధ్యాయులు అందరూ అన్ని రకాల చెప్పడం జరిగింది. మరి ఎందుకంటే మన పిల్లలు భవిష్యత్తు ఫస్ట్ మన ఇంట్లో మన తల్లిదండ్రుల బాధ్యత, మరి తల్లిదండ్రుల తర్వాత గురువే దైవం అన్నట్టు మరి మనం పొద్దున లేస్తే మరి గురువు చేతుల్లోనే ఉంటారు కాబట్టి మరి వాళ్ళ మరి విద్యార్థుల్ని కూడా మీరు చాలా చక్కగా తీర్చిదిద్దే అవకాశము మీకు ఉన్నది కాబట్టి మీరు వాళ్ళు కొంచెం అమ్మాయిలు అయితే చాలా తొందరగా అర్థం చేసుకొని మరి వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు. ఈ రోజులల్లో అబ్బాయిలు ఏం చేస్తున్నారంటే మరి ఎక్కువ సెల్ ఫోన్కు, నా మనవడు 6 సంవత్సరాలు కానీ ఫోనే మొత్తం ఫోన్కే అలవాటు పడి కూడా మరి వాళ్ళు పిల్లలు చదువు వెనుకబడు జరుగుతుంది. మరి ముఖ్యంగా 10th class కాబట్టి ఈ 10th క్లాస్లో మరి మన ఇంట్లో మనం తల్లిదండ్రులు మరి స్కూల్లో ఉపాధ్యాయులు కూడా మరి శ్రద్ధ తీసుకొని వాళ్ళకి మంచి ఇప్పుడు రానున్న 2 మంత్స్లో మరి ఎగ్జామ్ ఉంది అంటారు కాబట్టి చాలా చక్కగా వాళ్ళకు విద్యా బోధన నేర్పాలి. విద్యా బోధన ఆట పాటలతో కూడా విద్య ఎంతో ముఖ్యం. ఆ విద్యతో పాటు మరి మీరు క్రమశిక్షణ, మరి ఎందుకంటే ఈ స్కూలు మన సిరిసిల్ల పట్టణంలో వెంకంపేట హై స్కూలు మరి పేరు మన రాష్ట్ర స్థాయిలో కూడా జిల్లా స్థాయిలో కూడా మరి ముందుకెళ్తుంది. అదే పూర్తి స్థాయిలో మనందరము ఉపాధ్యాయులు కానీ తల్లిదండ్రులు కానీ మరి ఉండి పిల్లల్ని మంచి భవిష్యత్తుకి చూపించాలి. మరి ఎందుకంటే 10th క్లాసులనే స్టెప్ బై స్టెప్ 10thనే కాబట్టి మంచి బాధ్యత మన ముందుకు వెళ్తారు కాబట్టి మనం శ్రద్ధ తీసుకోవాలి. మరి ఈ స్కూల్ని మరి స్థానిక కౌన్సిలర్ గారు ఈ స్కూలుకు మరి ప్రతి సంవత్సరం కూడా నన్ను ఆహ్వానిస్తున్నారు. మరి పిల్లలకు అల్పాహారం కానీ గోరుముద్ద కానీ మరి ఏది కానీ వాళ్ళ పిల్లలకు ఎలాంటి ఇబ్బంది కావద్దని మరి మంచి మనసున్న మహారాజు లెక్క కల్లూరు రాజు గారు మరి పిల్లలకు మంచి ఆహారం ఫుడ్డు అందిస్తుండ్రు. వారికి మరి 10th class అబ్బాయిలు అమ్మాయిల తరఫున తల్లిదండ్రుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా స్కూలు.